అవును, అది రాముడు కట్టిన వారధి. నిర్మాణానికి ఎన్ని రోజులు పట్టింది అంటే జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించనున్నారు. అందుకే రామ మందిరం ప్రారంభోత్సవ సన్నాహాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. వంద ఏళ్లకు పైగా రామ మందిరంపై ఉన్న వివాదం ఇప్పుడు ముగిసి రామ మందిర ప్రారంభోత్సవంతో కొత్త శకం ప్రారంభం కానుంది. ఇప్పుడు దీంతో రాముడికి సంబంధించిన ప్రతి విషయము సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తోంది. రామసేతు ఇది ఎప్పటికీ చర్చించుకునే అంశమే. శ్రీరాముడు వానరసేన సాయంతో నిర్మించాడన్న వాదన ఓ వైపు ఉంటే, వేల సంవత్సరాలుగా భూపలకంలో చోటు చేసుకున్న మార్పుల వల్ల ఏర్పడిన సహజ సిద్ధ నిర్మాణమన్న వాదన మరోవైపు కొనసాగుతున్న సమయంలో ఏడేళ్ల క్రితం అమెరికాకు చెందిన సైన్స్ ఛానల్ ఒకటి మొదటి వాదననే సమర్థిస్తూ ఒక కార్యక్రమాన్ని ప్రసారం చేసింది. పలువురు భూగర్భ పురాతత్వ శాస్త్రవేత్తలు ఉపగ్రహ చిత్రాలను పరిగణలోకి తీసుకొని ఆ నిర్మాణం సహజ సిద్ధమైనది కాదని, మానవ నిర్మితమైనదేనని తేల్చింది. రామాయణంలో ఉన్నట్టుగా తమిళనాడు పంబన్, శ్రీలంకలో మన్నార్ దీవుల మధ్య సముద్రంలో ఈ వంతెన నిర్మించారని చెబుతారు. రామసేతు, ఆడమ్ బ్రిడ్జ్ అని రెండు పేర్లు కలిగిన ఈ మార్గం సముద్రంలో సహజ సిద్ధంగా ఏర్పడిందా లేక మానవ నిర్మితమా అనే విషయాలపై భారీ చర్చ జరిగింది. ఆ మధ్య అమెరికా డిస్కవరీ కమ్యూనికేషన్స్ సంస్థకు చెందిన సైన్స్ ఛానల్ రూపొందించిన ఓ కార్యక్రమంలో రామసేతు నిజంగానే మానవ నిర్మితమే అనడానికి ఆధారాలు ఉన్నాయని తేల్చారు. నాసా ఉపగ్రహాల చిత్రాలు, ఇతర ఆధారాలను పరిశీలించి ఈ నిర్ధారణకు వచ్చామన్నారు. ఆ ప్రాంతంలోని ఇసుక సహజ సిద్ధంగా ఏర్పడినదే కాగా దానిపై ఉన్న రాళ్లు మాత్రం కృత్రిమంగా తీసుకువచ్చి పేర్చినట్లు ఆధారాలు ఉన్నాయి అని భూ విజ్ఞాన శాస్త్రజ్ఞుడు ఆ కార్యక్రమంలో చెప్పారు. రామసేతు దాదాపు ఐదు వేల ఏళ్ల క్రితం నిర్మించి ఉంటారని, ఇది మానవుల అద్భుత నిర్మాణమని కార్యక్రమంలో పేర్కొన్నారు. రామసేతు ప్రాంతంలో ఉన్న రాళ్ళు ఏడు వేల ఏళ్ల పురాతనమైనవి కాగా ఇసుక మాత్రం అంత పాతది కాదు అని తమ పరిశోధనలలో తేలినట్లు మరో శాస్త్రవేత్త కూడా చెప్పారు. కేవలం ఐదు రోజుల్లో నిర్మాణం. సీతను అపహరించిన రావణుడు ఆమెను లంకలోనే బంధించాడని తెలియగానే వానరసేనంతా దక్షిణ దిక్కుకు కదిలింది. సుగ్రీవుడి ఆదేశాలతో కదిలిన ఆ సేనకు అగ్నిదేవుడు కుమారుడు నీలుడు నాయకత్వం వహించాడు. మహాబల సంపన్నుడైన నీలుడు ఆధ్వర్యంలోనే వానరసేన సముద్ర తీరానికి వచ్చి నిలబడింది. అక్కడ నుండి లంకకు చేరటం ఎలా అన్న చర్చ మొదలైంది. ఆంజనేయుడితో సమానంగా నీలుడు కూడా సముద్రాన్ని లంఘించగలడు. కానీ మిగతా వానరుల పరిస్థితి ఏంటి? దీనికి వారధి నిర్మించడం ఒక్కటే మార్గమం అని నిశ్చయించుకున్నారు. వానరులు సముద్రంలోకి విడిచిన రాళ్ల మీద రామనామం ఉండటంతో అవన్నీ ఒక్క చోటికి చేరి వారధిగా తయారయ్యాయి. కేవలం ఐదు రోజుల్లోనే నూట ముప్పై కిలోమీటర్ల వారధిని నిర్మించారని చెబుతారు. రామసేతుపై భిన్న వాదనలు ప్రచారంలో ఉన్నాయి. మంచు యుగం నాడు భారత్ శ్రీలంకను ఇది కలిపేదని కొందరు చెబుతుంటే, శ్రీలంక భారత్ ఒకప్పుడు కలిసే ఉండేవని, ఒక లక్ష ఇరవై ఐదు వేల ఏళ్ల క్రితం ఇవి విడిపోయాయంటున్నారు మరికొందరు. రావణుడి చెర నుండి సీతను విడిపించేందుకు శ్రీరాముడు దీన్ని నిర్మించినట్లు రామాయణం చెబుతోంది. సేతు సముద్రం ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు అక్కడ వంతెనే లేదని అప్పటి యూపీఏ ప్రభుత్వం కొట్టిపారేసింది. మన దేశ తూర్పు తీరం నుండి పశ్చిమ తీరానికి నౌక చేరుకోవాలి అంటే శ్రీలంకను చుట్టి రావాల్సి వస్తోంది. దీంతో ప్రయాణ సమయాన్ని తగ్గించడమే లక్ష్యంగా సేతు సముద్రం ప్రాజెక్టును యూపీఏ వన్ తెరపైకి తెచ్చింది. రామసేతు గుండా పడవలు ప్రయాణించేలా దీనిలో ప్రాజెక్టులను కూడా ప్రతిపాదించారు. దీంతో దాదాపు మూడు వందల యాభై నాటికల్ మైళ్ల ప్రయాణ సమయం కలిసి వస్తుందని కూడా అంచనా వేశారు. దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వరుస పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై రెండు వేల ఎనిమిదిలో సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. అసలు ఈ వంతెన మానవ నిర్మితమా కాదా తేల్చాలని భారత చారిత్రక పరిశోధనా మండలికి బాధ్యతలను అప్పగించింది.